నంద్యాల జిల్లా ఆళ్ళగడ్డ ఆలగడ్డ పట్టణంలోని టిట్కో గృహాల ప్రజా సమస్యల పరిష్కార వేదిక గ్రీవెంజ్ కార్యక్రమంలో పాల్గొన్న ఆలగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిల ప్రియ స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో పాల్గొని కిట్కు గృహాల్లో నివసిస్తున్న వారందరికీ తడి చెత్త పొడి చెత్త బయట పడేయకుండా ఉంచాలని దానికి సంబంధించిన టబ్బులను ప్రజలకు పంపిణీ చేసిన ఎమ్మెల్యే భూమా అఖిలిప్రియ గతంలో టీడీపీ హయాంలో దోమలపై దండయాత్ర పెట్టినప్పుడు వైసీపీ నాయకులు నవ్వారు కానీ ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారో దోమల వల్ల ఎంతో మంది కొత్త రోగాలకు గురయ్యారో ఇక్కడ నివసిస్తున్న ప్రజలకు తెలుసని అలా కాకూడదనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగిందని మళ్ళీ అటువంటి ఇబ్బందులు రాకుండా ప్రజలందరూ తడి చెత్త పొడి చెత్త వేరువేరు చేసి పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకోవాలని తెలిపిన ఎమ్మెల్యే భూమా అకిలిప్రియ నేడు ప్రజల ఆరోగ్యానికి పెద్దపీట వేసి ప్రజల కోసం ఎప్పటికప్పుడు ఆరోగ్య శాఖ అధికారులతో పర్యవేక్షిస్తున్న ప్రజలెవరూ అనారోగ్యానికి గురి కాకుండా చూసుకుంటామని తెలిపిన ఎమ్మెల్యే భూమా అకిలిప్రియ మున్సిపాలిటీ పరిధిలో అధికారులతో కలిసి స్వచ్ఛ గడ్డగా మార్చి కృషి చేస్తున్నామని పదమూడు వందల తొంభై టిట్కో గృహాల్లో చాలా మంది ఇల్లు లేక రెంట్ కు ఉన్న వాళ్ళే ఉన్నారు కానీ లబ్ధి పొందిన వారేమో ఎక్కడో ఉండి అస్సలే పేదవారికి రెంట్లకి ఎక్కడ చూసినా కూడా గతంలో ఐదు సంవత్సరాలు పట్టించుకోక ఎన్నో జబ్బులు వచ్చి చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు చాలామంది ఇబ్బందులు పడ్డారు ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు అధికారంపై అధికారంలో ఉన్నప్పుడు కూడా దోమలపై దండయాత్ర అని చెప్పి ఒక కార్యక్రమం పెట్టడం జరిగింది వైసీపీ నాయకులు ఆ కార్యక్రమం పెట్టినప్పుడు చాలామంది నవ్వుకున్నారు కానీ ఆ దోమలు వల్ల వచ్చే ఇబ్బందులు చిన్న చిన్న పిల్లలు వాళ్ళకి వ్యాధులు కానీ ముసలి వాళ్ళకు కానీ జబ్బులు రావడం వల్ల ఎంతో మంది చనిపోయినారు కూడా అటువంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు దోమలపై దండయాత్ర కార్యక్రమం పెట్టడం జరిగింది ఈరోజు ఆలగడ్డ పట్టణంలో టిట్కో గృహాల దగ్గరికి స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి రావడమే కాకుండా మరి ఇక్కడ గ్రీవెన్ సెల్ ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు రాష్ట్రంలో ఎవరైతే వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీ వాళ్ళ పైన గతంలో చంద్రబాబు నాయుడు గారు దోమలపై దండయాత్ర కార్యక్రమం పెట్టినప్పుడు నవ్వినారో ఎవరైతే స్వచ్ఛాంధ్ర కింద ఈరోజు పొడి చెత్త తడి చెత్త అని ఒక కార్యక్రమం ద్వారా అవగాహన తీసుకొచ్చి ప్రజలకి శుభ్రత గురించి అవగాహన తీసుకొచ్చి చుట్టుపక్కల ఎట్లా శుభ్రంగా పెట్టుకోవాలనే ఒక కార్యక్రమము ఈరోజు కేంద్ర ప్రభుత్వం కావచ్చు అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఎందుకు చేస్తున్నాయి అనేది కూడా మన కూడా తెలుసు ఈ రోజుల్లో ఇప్పట్లో చూసుకుంటే కొత్త కొత్త జబ్బులు కొత్త కొత్త సమస్యలు ఆరోగ్యాలన్నీ చాలా మందికి ఇబ్బందికరంగా మారడము చిన్న వాళ్ళ చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దగ్గర వరకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలా ఏమన్నా ఆరోగ్య సమస్యలు వస్తే ప్రభుత్వం తరపు నుంచి మేము ఏం చేస్తున్నాము ఏఎన్ఎంలు వెళ్ళి ఇల్లు ఇంటికాడికి వెళ్ళి వాళ్ళకి మెడిసిన్స్ ఇవ్వడం దగ్గర నుంచి కూడా ఆరోగ్యము బాగా ఉండాలా శుభ్రత బాగా ఉండాలా మనతో మన ఇళ్ళతో పాటు చుట్టుపక్కల మనం ఉంటున్న ప్రదేశం కూడా శుభ్రంగా ఉండాలని ఒక కార్యక్రమము ఈ రోజులో ఎందుకంటే చాలా విచిత్రమైన జబ్బులు వస్తున్నాయి కొత్త కొత్త జబ్బులు కమ్ముకుంటున్నారు సో మనం ఎట్లా జాగ్రత్తగా ఉండాలన్న ఒక కార్యక్రమం ఈరోజు ప్రభుత్వం పెట్టడము చాలా చాలా ఒక మంచి కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది కేవలం ఈ రోజే కాకుండా ఏదో కార్యక్రమం పెట్టాము కాబట్టి ఆ రోజు హడావిడి కాకుండా ప్రతిరోజు కూడా అటు మున్సిపాలిటీ కావచ్చు గ్రామ స్థాయిలో పంచాయతీ ఆఫీసులు కావచ్చు అందరూ కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకొని కాలువలు ఎక్కడైనా శుభ్రంగా లేకపోతే అవి ఎప్పటికప్పుడు క్లీనింగ్ చేయించుకొని ఈ తడి చెత్త పొడి చెత్త ఏదైతే ఉన్నాయో ఎప్పటికప్పుడు కలెక్షన్ చేసుకొని ఇవన్నీ కూడా ఒక సిస్టమేటిక్ గా పద్ధతి ప్రకారం జరిగితే నిజంగా ఈరోజు మన దేశంలో మన రాష్ట్రం నంబర్ వన్ రాష్ట్రంగా చూడడానికి మనకు అవకాశం ఉంటుంది ఈరోజు వైసీపీ వైసీపీ నాయకులకి ఎంతసేపు ఉన్నా కూడా ఏదైనా కార్యక్రమం పెడితే ఆ కార్యక్రమం ఉద్దేశించి దాన్ని విమర్శించడమే తప్ప ప్రభుత్వాలు చేసే మంచి కార్యక్రమాల గురించి వీళ్ళు నోరెత్తి మాట్లాడలేకపోతున్నారు ఈ రోజు నేను చెప్తున్నాను ఆలగడ్డలో ప్రతి ఒక్క వార్డు ప్రతి ఒక్క చోట ప్రతి ఒక్క ఇంటి శుభ్రంగా ఉండేటట్టుగా కూడా మేము ఒక కార్యక్రమాన్ని అంటే ప్రభుత్వం తరపు నుంచే కాకుండా ఆలగడ్డ మున్సిపాలిటీ ద్వారా కూడా ఒక కార్యక్రమాన్ని తొందరలోనే డిజైన్ చేయబోతున్నాం మనకు కూడా మేలు ఈ కార్యక్రమం ద్వారా చాలా మందికి అవగాహన ఇవ్వడం జరిగింది అంతేకాకుండా గ్రీవెన్స్ చాలా మంది హౌస్ లో ఇప్పుడు దాదాపుగా ఆరు వందల కుటుంబాలు ఉన్నట్టున్నాయి ఆరు వందల కుటుంబాల్లో ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా కొంతమంది ఉన్నారు కొంతమంది లేరు వాళ్ళందరితో కూడా ఈ రోజు గ్రీవెన్స్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది విచిత్రం ఏంటంటే ఈ స్థలం ఏర్పాటు చేపించి ఇక్కడ టిట్కో ఇల్లు రావాలని చెప్పి గతంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా దీన్ని ఇక్కడ ఏర్పాటు చేపిచ్చిందే గతంలో తెలుగుదేశం పార్టీ ఇప్పుడు వైసీపీ నాయకులు గతంలో వచ్చినప్పుడు ఈ ఇల్లు ఏదైతే ఆరు వందలు ఇల్లు ఇక్కడ రెడీ ఉన్నాయో పదమూడు వందలు అంటే ఇప్పుడు ఆక్యుపెన్సీ ఆరు వందలు కదా పదమూడు వందలు ఉన్నారా పదమూడు వందల వండి ఈ రోజు ఇక్కడ వేసిస్తున్నారు విచిత్రమేంటంటే ఈ రోజు నేను గ్రీవెన్ పెడితే నాకు ఇల్లు కావాలా ఇల్లు కావాలా అని చెప్పి ఇక్కడ ఉన్న వాళ్ళు వచ్చి మళ్ళీ అడుగుతున్నారు ఏ ఎందుకు మీకు ఆల్రెడీ ఇక్కడ ఇల్లు ఉంది కదా ఎందుకు మీరు మళ్ళీ వచ్చి ఇక్కడ ఇల్లు కావాలని అడుగుతున్నారంటే అందరు బాడెక్కుంటున్నారంట అసలు అసలు సిశలైన ఓనర్లు వాళ్ళ ఇళ్ళల్లో కూర్చొని ఏసీ రూములలో రెంట్లు వసూలు చేసుకుంటున్నారు ఇక్కడ పేదవాళ్ళు ఇల్లు లేని వాళ్ళు అద్దెకు ప్రభుత్వం కట్టించే ఇంట్లో అద్దెకుంటూ వాళ్ళు కడుతున్నారంట నేను కమిషనర్ గారికి వెంటనే ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఒక వారం రోజుల్లో మొత్తం ఎంక్వైరీ చేయండి పార్టీలకు అతీతంగా వర్గాలకు అతీతంగా ఎవరికైతే ఇల్లు శాంక్షన్ అయ్యిందో వాళ్ళకి గతంలో ఆల్రెడీ ఇల్లు ఉందే మాత్రం వెంటనే క్యాన్సిల్ చేయండి కొంతమంది నాయకులు వైసీపీ నాయకులు కూడా రెండు మూడు ఇల్లు పెట్టుకుని ఉన్నారు ఇక్కడ వెంటనే వాళ్ళకి క్యాన్సిల్ చేపించి ఇల్లు లేని వాళ్ళకి పేదవాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఇప్పించమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పి కూడా ఇక్కడ మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను ఎంత ఘోరం అంటే వైసీపీ నాయకులు ఎక్కడ చాగలమర నుంచి పక్క మండలాల నుంచి వచ్చి ఇక్కడ ఇల్లు తీసుకుంటున్నారు సిరియోల నుంచి తీసుకొచ్చి వైసీపీ నాయకులకి ఇల్లున్నాయి పెట్రోల్ బంకులు పెట్టుకునే వాళ్ళు కూడా ఇక్కడ ఇల్లులు ఉన్నాయి వైసీపీ నాయకులు గతంలో ఏ విధంగా తిట్కో ఇల్లు మిస్యూజ్ చేసుకొని పేదవాళ్ళ దగ్గర నుంచి రెంట్లు తీసుకుంటున్నారో వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కూడా బుక్ చేయడం జరుగుతుంది సో దయచేసి మీరు ఏదో అరాచకాలు అరాచకాలు ఏదైతే మాట్లాడుతున్నారో దాని అన్నిటికీ నేను సమాధానం చెప్తా మీరు గతంలో ఐదు సంవత్సరాలు చేసిన అవినీతి బయట పెడతాము దాన్ని మీరు సమాధానం చెప్పగలుగుతారా లేదా అది కూడా చూద్దామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ రోజు దాదాపుగా వంద మంది వాళ్ళ సమస్యలు తీసుకొచ్చి మాకు చెప్పడం జరిగింది కొంతమంది లోన్స్ పెట్టుకున్నారు కొంతమంది ఇళ్ళకు పెట్టుకున్నారు కొంతమంది పెన్షన్లు పెట్టుకున్నారు అదే విధంగా ఇట్టుకో ఇల్లు గతంలో నేను ప్రచారానికి వచ్చినప్పుడు చాలా మంది ఇళ్లలో లీకేజ్ ఉన్నాయి అప్పుడు కొత్తగా కట్టినామని అని అయినా కూడా లీకేజ్లు కరెంట్ ప్రాబ్లం నీళ్ళ ప్రాబ్లం అన్ని ప్రాబ్లమ్స్ పెట్టుకొని వీళ్ళకి బలవంతంగా ఇల్లు ఇచ్చి